అనగనగా ఒక ఊరి చివర ఉన్న కొండ పక్కన ఒక చెరువులో చాలా కప్పలు ఉన్నాయి. ఒకరోజు అవి పందెం వేసుకున్నాయి. ఏమనంటే, మనం ఆ పెద్ద కొండ పైకి ఎక్కుదాం, ఎవరు గెలుస్తారో చూద్దాం అని. అందరూ ప్రయత్నం మొదలుపెట్టారు. అక్కడ చుట్టూ ఉన్న జనం చూసి అరిచారు, అయ్యో ఇది అసాధ్యం, మీరు ఎక్కడానికి వీలుకాదు, జారి కింద పడిపోతారు అని. ఎంతగా వాళ్ల హెచ్చరించినా అవి వినకుండా కొండ ఎక్కడం ప్రారంభించాయి. కాని ఆ కప్పలు ఎక్కలేక అలసిపోయి ప్రయత్నం మధ్యలో వదిలేసి తిరిగి వెనక్కి వచ్చేశాయి. కాని ఒక కప్ప మాత్రం ఆగకుండా ఎక్కుతూనే ఉంది. చివరికి అది పైకి చేరుకుంది. అందరూ ఆశ్చర్యపోయి అడిగారు, ఇది నీకు ఎలా సాధ్యమైంది అని. కాని ఆ కప్ప సమాధానం చెప్పలేకపోయింది. కారణం ఏమిటి అంటే, అది చెవిటి కప్ప అయినా వాళ్లు పైకి ఎక్కవద్దు అనే హెచ్చరికను ఆ కప్పు చెవులు వినపడకపోవడంతో వీళ్లు నన్ను పైకి ఎక్కమని ప్రోత్సహిస్తున్నారు అనుకోని చివరకు విజయం సాధించింది. ఈ కథలో నీతి ఏమిటి అంటే, మన జీవితంలో చాలా మంది మనల్ని నిరాశ పరుస్తుంటారు, ఈ పని చాలా కష్టం, నువ్వు చేయలేవు అని. కానీ నువ్వు చెవిటివాడిలా విని, నీ దారి మీద నమ్మకంతో నడిస్తే విజయాన్ని తప్పక చేరుకుంటావు.